మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని ఎప్పుడైనా టైం స్పెండ్ చేద్దాము రా, మనం కలిసి చాలా రోజులైంది కదా, సరదాగా ఎక్కడికైనా వెళ్దాము రా అంటే మీరు వెళ్తారా? వెళ్తాం కదా, ఎంతైనా మన ఫ్రెండ్స్, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే అదొక ఫన్, ఎప్పుడు మిస్ అవ్వం మన అలాంటిది. కానీ అదే ఫ్రెండ్స్ మీకు ఏదైనా ఒక అర్జెంట్ పని ఉన్నప్పుడు కానీ ఒక ప్లేస్కి ఖచ్చితంగా వెళ్ళాలి, ఆగడం కుదరదు ఎక్కడ అని తెలిసినా కూడా అలాంటి సిచ్యువేషన్లో మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని పిలిస్తే అప్పుడు కూడా వెళ్తారా? చెప్పలేం కదా. ఏమో ఆ టైంలో ఫ్రెండ్ రమ్మన్నది ఎందుకో తెలీదు, కానీ మనమైతే మనకు తెలుసు చాలా అర్జెంట్ అక్కడికి వెళ్ళడం. అలాంటప్పుడు కూడా వెళ్ళడానికి చూస్తారా ఫ్రెండ్స్ పిలిచినప్పుడు? అసలు నిజంగా అలా పిలిచేది మీ ఫ్రెండే అంటారా? సోనీ అయితే ఒకరోజు ఇలాంటి సిచ్యువేషన్నే ఫేస్ చేసింది. ఆ రోజు సోనీ కాలేజ్లో లేట్ అవ్వడం వల్ల ఇంటికి లేట్గా వెళ్ళింది. ఇంటికి ఇంకా లేట్గా వెళ్తే ఎక్కడ అమ్మ తిడుతుందోనని తొందర తొందరగా నడుచుకుంటూ వెళ్తుంటే దారిలో తన ఫ్రెండ్ గీత తనని ఆపి, నాతో పాటురా, మనమిద్దరం ఒక చోటకి వెళ్ళాలి అని పిలిచింది. ఆ టైంలో సోనీ తనతో వెళ్ళిందా? చూసేద్దాం.
Rahasya.
Hi, నా పేరు సోనీ. మా ఊర్లో నాకు ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉంది. తన పేరు గీత. మేమిద్దరం చిన్నప్పటి నుండి ఒకే చోట పెరిగాం. మా ఇల్లు పక్క పక్కనే ఒకే వీధిలో ఉంటాయి, కొంచెం దూరంగా ఉంటాయి కానీ చాలా దగ్గర. వాళ్ళ ఇంట్లో నుండి చూస్తే మా ఇల్లు కనిపిస్తుంది, మా ఇంట్లో నుండి చూస్తే వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది, అంత దగ్గర. ఇంకా మేమిద్దరం చిన్నప్పటి నుండి ఒకే స్కూల్కి వెళ్ళే వాళ్ళం, చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. ఇంట్లో కూడా వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో తినేసేవాళ్ళం, మా ఇంట్లో ఉంటే మా ఇంట్లోనే మేము భోజనం చేసి ఒక్కొక్కసారి వాళ్ళ ఇంట్లోనే పడుకునేదాన్ని నేను, మా ఇంట్లోనే ఉండి మేము టైం స్పెండ్ చేస్తూ ఉండేవాళ్ళం. ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళం. మా ఫ్యామిలీస్ కూడా మమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తూ ఉండేవాళ్ళు. స్కూల్ అయితే కలిసే వెళ్ళాం, కానీ కాలేజ్లో అయితే కొంచెం దూరం అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే తను చదువుకోవాలనుకున్న గ్రూప్ మా కాలేజ్లో లేదు. అందుకే మేమిద్దరం వేరు వేరు కాలేజెస్కి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ కాలేజ్ టైమింగ్స్ కూడా కొంచెం డిఫరెంట్. సో ఇద్దరం కలిసి వెళ్ళడం కూడా కుదిరేది కాదు. అండ్ మేము వెళ్ళే కాలేజెస్ కూడా ఒకే ఊర్లో కానీ వేరు వేరు డైరెక్షన్స్లో ఉండేవి. అందుకే కలిసి వెళ్ళడం కుదిరేది కాదు. ఈవినింగ్ అయితే అప్పుడప్పుడు కలిసేవాళ్ళం, కానీ ఎగ్జామ్స్ టైంలో మాత్రం ఎక్స్ట్రా క్లాసెస్ వల్ల మేమిద్దరం కొంచెం డిఫరెంట్గానే ఉండాల్సి వచ్చింది.
అలా కాలేజ్కి వెళ్ళేసరికి కొంచెం మా ఇద్దరి మధ్యలో సెపరేషన్ అయితే వచ్చింది. కానీ అలా అని మేమేం విడిపోలేదు, కానీ కలవడానికి అయితే టైం కుదిరేది కాదు. అది నాకు తనకి బాగా తెలుసు. సో ఆ విషయం గురించి మా మధ్య అయితే ఎప్పుడు డిస్కషన్ రాలేదు. టైం కుదిరినప్పుడు కలిసేవాళ్ళం, లేనప్పుడు మెసేజెస్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అలా అవుతున్నప్పుడు ఒకరోజు ఏమైందంటే, నేను కాలేజ్లో ఉండి కొంచెం ఎక్స్ట్రా టైమే ఉండాల్సి వచ్చింది ఆ రోజు ప్రాక్టికల్స్ వల్ల. నేను అలా కాలేజ్ నుండి ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయితే అయిపోయింది. నైట్ 8 అలా అయిపోయింది. మా ఇద్దరికి ఏంటంటే ఒక మంచి ప్లేస్ ఉండేది. మేమిద్దరం ఇంట్లో కలవలేకపోయినా ఎప్పుడైనా బయటికి వెళ్ళినా మా ఫేవరెట్ స్పాట్ అని ఒకటి ఉండేది మాకు మా ఊర్లో. అదేంటంటే మా ఊరి దగ్గర ఒక చిన్న చెరువులాగా ఉండేది. డే టైం అయితే అక్కడ చాలామంది ఉండేవాళ్ళు, కానీ ఎందుకో మా ఊర్లో వాళ్ళు నైట్ టైం అయితే ఆ చెరువు దగ్గరకు వెళ్ళొద్దు అనేవాళ్ళు. ఈ విషయం గీతాకి కూడా తెలుసు. మేము అలాగే డే టైం అంతా అక్కడ స్పెండ్ చేసి చీకటి పడే టైంకి ఇంటికి వచ్చేసేవాళ్ళం. నైట్ టైం అయితే అసలు ఎప్పుడు ఉండలేదు అక్కడ. అలాంటిది నేను ఒకరోజు లేట్గా కాలేజ్ నుండి వెళ్తున్నానని చెప్పాను కదా, అప్పటికి 8 అయిపోయింది. ఇంకా లేట్గా వెళ్తే అమ్మ తిడుతుందేమోనని నేను ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తుంటే ఆ చెరువు దగ్గర నాకు గీత కనిపించింది. ఆ చెరువు ఏంటంటే బస్ స్టాండ్కి మా ఇంటికి వెళ్ళే దారిలో ఉంటుంది. మా ఊరికి వెళ్ళాలంటే ఆ చెరువు దాటి వెళ్ళాలి. అందుకే మా ఊర్లో వాళ్ళందరూ ఆ చెరువు దగ్గర టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఆ రోజు ఏంటంటే అక్కడ ఆ రోజు గీత ఉంది. గీత ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే, సోనీ రా మనం కాసేపు మాట్లాడుకుందాం, మనకు అసలు టైం కుదరట్లేదు కదా, నాకెందుకు ఈరోజు చెరువు దగ్గరికి రావాలనిపించింది, నీకోసం ఎదురు చూస్తూ నేను అప్పటి వరకు ఉండిపోయాను, రా కాసేపు మాట్లాడుకుందాం అంది. నాకేమో భయం వేసింది. ఏంటి గీతకు తెలుసు కదా చీకటి పడి నాకు ఇక్కడ ఉండకూడదని, ఎందుకు ఇక్కడ ఉంది, నన్ను కూడా రమ్మంటుంది ఎందుకు అని నేను అలా చూస్తుంటే, ఏంటి సోనీ అలా చూస్తావు, పిలుస్తున్నాను కదా రా మాట్లాడుకుందామని, ఇద్దరం వచ్చి కూర్చో ఇక్కడ అంటుంది. లేదే నాకు కొంచెం టైం పట్టింది ఇవాళ, ఇంటికి లేట్గా వెళ్తే మా అమ్మ తిడుతుంది, మన ఇద్దరం ఇంకోసారి కలుసుకుందాంలే, అయినా ఇక్కడ నైట్ టైం ఉండకూడదు కదా, నువ్వు కూడా ఉండకు, నాతో పాటు వచ్చేసాయి అంటే, నేను రాను, నీకు అసలు నా మీద ఫ్రెండ్షిప్ తగ్గిపోయింది, నేనంటే ఇష్టం లేదు నీకు, నాతో టైం స్పెండ్ చేయడం కూడా నీకు ఈ మధ్య నచ్చట్లేదు అని నాతో గొడవ పడినట్టుగా మాట్లాడుతుంది. నాకైతే కొంచెం నిజమే కదా, కుదరట్లేదు, నా ఫ్రెండే కదా పిలుస్తుంది, ఆగితే ఏమవుతుంది అని అనిపించింది. కానీ నాకు భయం వేసింది ఆ టైంలో అక్కడ ఉండడానికి, ఇంకా అసలే లేట్ అయింది, అమ్మ కోపడుతుంది అని నాకు భయం వేసి, లేదే నేను ఉండను, నువ్వు కూడా వచ్చేయంటే మళ్ళీ అలాగే కొంచెం నా మీద కోపంగా తిట్టినట్టు మాట్లాడేసరికి, ఏదో ఒకటి చేసుకో, నువ్వు ఇవాళ ఇలా మాట్లాడినా రేపు మళ్ళీ మామూలుగానే ఉంటావులే, నేనైతే వెళ్ళిపోతున్నాను అని చెప్పి అక్కడ నుండి నేను వెళ్ళిపోయాను. నేను అలా వెళ్ళిపోతుంటే గీత ఆగు ఆగు సోని అని నన్ను పిలుస్తుంది, కానీ నేనైతే వెనక్కి తిరిగి చూడలేదు. నేను అలా నడుచుకుంటూ మా వీధి దగ్గరికి వెళ్ళేసరికి నాకు అక్కడ ఒక షాక్ అయ్యే విషయం కనిపించింది. అదేంటంటే గీత వాళ్ళ ఇంటి కిటికీలో నుండి మా ఇంట్లోకి చూస్తుంది. ఏంటి గీత, ఇంత తొందరగా ఎలా వచ్చావు నువ్వు, ఇందాకే కదా చెరువు దగ్గర నాకు కనిపించావు నువ్వు అంటే, గీత నా వైపు పిచ్చిదానిలా చూస్తుంది. అంటే ఒక రకంగా అయోమయంగా చూస్తుంది, ఏం మాట్లాడుతుంది ఇది అన్నట్టు. ఏంటి అలా చూస్తావు, ఆ చెరువు దగ్గర ఇప్పుడే కదా నాకు కనిపించావు, అడుగుతుంటే అలా పిచ్చిదానిలా చూస్తావంటే అంటే, నేను ఎక్కడ కనిపించానే, నేను అప్పటి నుండి ఇంట్లోనే ఉన్నాను కదా, చెరువు దగ్గరికి నేను అసలు ఇవాళ వెళ్ళలేదు అంటే నాకు అసలు ఏం అర్థం అవ్వలేదు. అదేంటి నేను అక్కడ చూశాను కదా గీతని, ఇది వచ్చి నేను అసలు వెళ్ళలేదు అంటుంది ఏంటి అని, సర్లే నేను నీతో తర్వాత మాట్లాడతానని ఇంట్లోకి వెళ్ళిపోయాను. నేను అక్కడ నించొని గీతాతో మాట్లాడడం మా అమ్మ చూసినట్టుంది. నేను ఏం మాట్లాడాను తను వినలేదు కానీ చూసింది అంతే. ఏంటే కొన్ని రోజులు గ్యాప్ వచ్చేసరికి నీ ఫ్రెండ్ని మర్చిపోయావా, ఇంటికి లేటుగా వచ్చావని తెలిసి కూడా నించొని మీ ఫ్రెండ్తో మాట్లాడడం అవసరమా అని మా అమ్మ కొంచెం సరదాగా అంది. నేను జనరల్గా మా అమ్మ ఇలా మాట్లాడినప్పుడు నేను తనకి ఏదో ఒక కౌంటర్ ఇస్తూ నేను కూడా సరదాగా రిప్లై ఇస్తూ ఉంటాను. ఆ రోజు నాకు అక్కడ జరిగిందంతా గుర్తుంచుకొని అదే ఆలోచిస్తూ మా అమ్మ ఏం మాట్లాడిందో కూడా నేను వినిపించుకోలేదు. ఏంటే మాట్లాడుతుంటే సమాధానం చెప్పవు అని మా అమ్మ నన్ను తన వైపు తిప్పేసరికి నేను ఏదో కొంచెం డౌట్ డౌట్గా అలా చూస్తుంటే ఏమైంది, ఎందుకు అలా చూస్తున్నావు అని మా అమ్మ అడిగింది. అడిగితే నేను తనకి జరిగిందంతా చెప్తే మా అమ్మ వెంటనే షాక్ అయింది. నువ్వు అక్కడ నించొని తనతో మాట్లాడావా అంటే, అవునమ్మా మాట్లాడాను అని చెప్పాను. మాట్లాడడం కాకుండా ఇంకేమైనా చేసావా, అక్కడ తనతో కూర్చొని మాట్లాడావా అంటే, లేదమ్మా కూర్చోమంది కానీ నేను కూర్చోలేదు, లేట్ అయిపోయింది, నువ్వు తిడతావు కదా అని ఇంటికి వచ్చేసానంటే మా అమ్మ అప్పుడు చెప్పింది, అక్కడ కనిపించింది నీకు నిజంగా గీత కాదు, ఆ చెరువులో ముందు చనిపోయిన వాళ్ళ ఆత్మలన్నీ ఉంటాయి, ఆ ఆత్మలు మనకు తెలిసిన వాళ్ళ రూపాల్లో వచ్చి మనల్ని వాళ్ళతో తీసుకువెళ్ళడానికి అలా పిలుస్తూ ఉంటాయి. ఇంకెప్పుడు ఆగకు, ఇప్పుడు గనక ఆగావు కానీ ముందెప్పుడు ఆగకు, ఎందుకంటే అదే నీకు చివరి రోజు అవుతుంది అని మా అమ్మ నాతో చెప్పింది. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.